Good morning guys, welcome to my YouTube channel. ఈరోజు థర్డ్ డే అనమాట మా ట్రిప్. అంటే నిన్న సెకండ్ డేలో మేము రూమ్ తీసుకొని నైట్ వచ్చి పడుకున్నాము. ఇంకా ఇప్పుడైతే 8:30 ఏమో అవుతుంది టైమ్. ఇక్కడ పడుకొని ఇప్పుడు మేమైతే ఆల్రెడీ పడుకొని లేచినాం. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నాం? ఎక్కడికాక మర్చిపోయాం, కూర్గులోనే ఉన్నాం. ఒక 50 కిలోమీటర్స్కి కూర్గు వస్తుంది. అక్కడికి వెళ్ళి ఇంకా అంతా ప్లేసెస్ కవర్ చేసేసి నెక్స్ట్ టైం ఎక్కడికి వెళ్తామో అది కూడా చూపిస్తాం. ఇప్పుడు మాత్రం మేము ఇక రెడీ అయిపోయి కూర్గుకి స్టార్ట్ అవ్వాలి. ఇక్కడే చలి ఇంత కుమ్మేస్తుంది, ఇంకా అక్కడ ఎట్లుంటుందో భయం అవుతుంది. చూడు ఎంత సతాయిస్తుండో. ఈ చిన్న పిల్లలతోనైతే తలకాయ నొప్పి. ఈ రూమ్లో అయితే మేము ఓన్లీ గర్ల్స్ మాత్రమే పడుకున్నాం. ఆ పక్క రూమ్లో వాళ్ళు బాయ్స్ అందరు పడుకున్నారు. కూల్ ఉంది. సో చూద్దాం ఏమవుతుందో.
ఇంకా మేమైతే రెడీ అయిపోయినాం. ఇప్పుడు మేము కూర్గుకి స్టార్ట్ అవ్వాలి. ఎంత హడావిడిగా ఉందో మీకు చూపిస్తా, రండి చూపిస్తా. టైగర్ బాబు కోసం ప్రిపరేషన్ చేస్తున్నారు. ఇక్కడ చందన రెడీ అవుతుంది. మా రూమ్ చూడండి ఎంత చెత్తగా అయిపోయిందో. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసి ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోతున్నాం. అక్కడ ఎలా ఉంటుంది అదంతా చూపిస్తా. చాలా చల్లగా ఉంటుంది కాబట్టి ఇలా ప్లాన్ అయితే చేసుకున్నాం. అవుట్ఫిట్ చూపిస్తా, వెయిట్ చేయండి. మా తమ్ముడు ట్విన్నింగ్ చేసాం. బాగుందా? యా బాగుంది.
లొకేషన్
ఆడు మంచిగా వస్తుంది అక్క.
ముందే చలి పెడుతుందని అంత ప్రిపేర్. డ్యామ్లు ఎందుకు పోతూ?
వాటర్ ఫాల్స్ కాదు, డ్యామ్లు అంట.
చిన్నక్క చూపి అవుట్ఫిట్, పర్ఫెక్ట్ అవుట్ఫిట్ వేసింది అక్క.
ఏముండవు అంటున్నారు.
ఇప్పుడైతే మేము రూమ్ లో నుంచి చెక్అవుట్ అవుతున్నాం. ఇక్కడ నుంచి మేము ఫైనల్ గా కూర్గ్కి వెళ్తున్నాం.
చాలా ప్లేసెస్ ఉన్నాయి ముందు చూడడానికి.
సరే, చాలా ప్లేసెస్
మేము చూపిస్తాం అవన్నీ. మేము చూపిస్తాం.
ముందు కొన్ని ప్లేసెస్ ఉంటాయంట, అక్కడికి వెళ్ళిన తర్వాత కూర్గుకి వెళ్తాం. Let's go. ఇప్పుడైతే మేము టిఫిన్ తినడానికి వచ్చినాం. ఏం టిఫిన్ తింటావు అక్క?
ఏం లేవంటే ఒక పూరి మాత్రమే ఉందండి.
బోండాలు ఉన్నాయి కానీ అవి ఏం సక్కమైనగా లేవు, అందుకే ఇక పూరీలే తింటాం.
స్టాక్ లో పెట్టినట్టున్నా.
నిన్నటి తింటరా?
ఏం కాదు, తినరు మీరు.
ఇప్పుడు మేము పూరీలు తింటాం.
నువ్వు తిను సాయి, నువ్వు తిను.
నేను తినను, తినను.
టిఫిన్
ఆ లాంగ్ ఉండాలి కదా,
పూరి బాగుంది.
దాంతో కర్రీ బాగాలే.
ఎట్లనో ఉంటుంది అనుకున్నా కానీ బాగుండే, టేస్ట్ అయితే బాగుంది, తినొచ్చు.
చెప్పు. దిష్టి పెట్టండి మీరు కూడా, ఈమెకి తింటుంది చెప్తున్నా.
కానీ ఒక్క టిఫిన్ 50 రూపీస్ అంటే ఇక్కడ మన దగ్గర అయితే 30 రూపీస్కే దొరుకుతుంది, కానీ ఇక్కడ 50 రూపీస్. హాయ్ హాయ్. వాళ్ళ మమ్మీ డాడీ తింటున్నారు, అందుకే ఇంకా నేను ఎత్తుకొని ఇట్లా బయట చూపిస్తున్నా. హాయ్ చెప్పు టైగర్. ఇప్పుడు ఎక్కడ పోతున్నాం? ఇది ఎప్పుడు పెట్టుకునే ఉంటాడు వీడు, తీయమంటే చూడండి. తీరా బాబు తీరా. ఇప్పుడు చూడండి, టైగర్ కన్నా ఎండ పడుతుంది.
ఎండ కొడుతున్నా చలి ఉంది లోపల లోపల.
అవును,
ఏ చలే లేదు.
ఎండ చలి పెడుతుంది.
మన కుక్క కాదురా అయ్యా, లక్కీగాడు కాదురా, బొచ్చ పీక నీకు, బొచ్చు పీకి నీకు మన కుక్క కాదురా.
ఈడొక డాగ్ ఉంది, అది కావాలని ఏడుస్తుండే.
అది కావాలంట, దాని దగ్గర పోయి దాని బొచ్చు పీకుతాడట. ఇంట్లో రోజు లక్కీ అని బొచ్చు పీకుతా ఉంటాడు. వీడొకడు పిల్లగాడు ఇంత లేడు కానీ టూర్లు తిరుగుతుండు.
అదే కదా,
పిచ్చికి పిచ్చికి ఓయమ్మరే ఓయమ్మ, బీపీ బాగుంది దీనికి,
గెలుకుతా గెలుకుతా.
గెలుకోద్దు దీనికి, ఇరిటేట్ అయిపోతాడు బాగా. అగో
కొట్టు మమ్మ కొట్టు. మా అక్క సగం జుట్టు ఊడిపోయింది వీడి వల్ల, జుట్టు వీకి వీకి వీకి.
ఏమైందిరా బీపీ ఎందుకురా ఇరిటేట్గా నీకు? కూర్చున్నా.
మేమైతే ప్లేస్ చేంజ్ అయినాం. మా అక్కనేమో ముందు కూర్చుంది, మేమేమో ఇట్లా వీళ్ళిద్దరు వెనకాల కూర్చున్నారు. మేము బ్లాక్ అవుట్ ఫిట్ ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి.
మేమిద్దరము రివర్స్ ట్వినింగ్ చేసినాం,
మేమిద్దరం కొంచెం సిమిలర్.
సిమిలర్.
సో ఇప్పుడైతే మేము గోల్డెన్ టెంపుల్కి వెళ్తున్నాం. అక్కడ ప్లేస్ ఎలా ఉంటుందో చూపిస్తా. అంటే మా రూమ్ నుంచి గోల్డెన్ టెంపుల్ దగ్గరే, ఒక ఎన్ని కిలోమీటర్స్ రా?
అంటే బాబు మీ ఊరు నుంచా?
5.5 కిలోమీటర్స్
మీ ఊరా?
5.5 కిలోమీటర్స్ చూపించింది. అందుకే ఇక వెళ్ళిపోతున్నాం. అక్కడ నుంచి మళ్ళీ ఇంకో ప్లేస్కి వెళ్తాం, అట్లా వెళ్తాం.
మా ఊరు నుంచి అన్నావు నువ్వు.
Let's go.
మా ఊరు నుంచి అన్న.
మా ఊరు అనలే నేను, మా రూమ్ అన్నా.
ఊర్లో ఎక్కినిపించింది మాకు.
సో అక్కడికి వెళ్ళి చూపిస్తాం మీకు. Let's go. ఫైనల్గా గోల్డెన్ టెంపుల్కి అయితే వచ్చేసాం. చూద్దాం అక్కడ పోయి.
బాగా చలి పెడుతుందేమో అనేసి నేనైతే లెదర్ జాకెట్ వేసుకున్నా, కానీ ఇక్కడికి వస్తే బాగా ఎండ కొట్టేస్తుంది, అందుకే ఇంకా లెదర్ జాకెట్ తీసేసా. ఇక్కడ టూరిస్టులు మాత్రం మామూలుగా లేరు. మేము వచ్చినప్పుడే ఇలా ఉంటారా లేకపోతే ప్రతిసారి ఇలా ఉంటారా మాకైతే అర్థం కాలేదు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ఫస్ట్ టైం కదా ఇలాంటి టెంపుల్స్ చూడడం.
ఇది చాలా రూడ్. సో గోల్డెన్ టెంపుల్ అయితే చూసేసాం. నెక్స్ట్ మేము ఎలిఫెంట్ పార్క్కి వెళ్తున్నాం. అంటే దాని ఎగ్జాక్ట్ నేమ్ నాకు తెలీదు, ఎలిఫెంట్ పార్క్ ఏమంటారో. సో నెక్స్ట్ అయితే మేము అక్కడికి వెళ్తున్నాం, అక్కడికి వెళ్ళి చూపిస్తా. ఇంతకీ గోల్డెన్ టెంపుల్ ఎలా అనిపించిందో కమెంట్ చేయడం మర్చిపోకండి. Bye bye.
మేము కొన్నాం.
షాపింగ్ అంటే మాకు ఇష్టం, కానీ కొనాలంటే బడ్జెట్ లేదు. Bye bye Golden Temple.
Next location.
Yeah, ఇప్పుడైతే ఇక వేరే లొకేషన్కి వెళ్ళిపోవాలి. కానీ మస్తు మంది విజిటర్స్ వచ్చారు ఈరోజు.
టైం ఎంత అవుతుంది?
తెలియదు టైం.
12:21.
12:21.
ఏ టైంకి వచ్చినా మీరు? 12కి వచ్చినామా?
12,
11:30కి వచ్చినా.
11:30 ఈడికి. ఇది కూర్గ్లో ఫేమస్ చాక్లెట్ అండ్ స్పైసెస్ అంట. చూద్దాం ఎలా ఉంటాయో. ఫస్ట్ టైం వింటున్నా ఇట్లా కూర్గ్ స్పైసెస్ అని, అండ్ చాక్లెట్స్ కూడా. చూద్దాం, తీసుకుందాం.
ఇక్కడైతే చాలా రకాల స్పైసెస్ ఉన్నాయి. అందులో వాటి పేర్లు నాకు తెలియనే తెలియదు. ఇన్ని గణం ఉంటాయా, నేను ఫస్ట్ టైం చూస్తున్నా.
ఏ తిడతారే.
ఫేస్ ప్యాక్ అన్నీ అవైలబుల్.
తీసుకోరి.
ఇక్కడ ఫ్యాక్టరీ కూడా ఉందంట, కానీ ఈరోజు మూసి ఉన్నాడంట. ఫ్యాక్టరీ కూడా తీసుకుపోతా అన్నాడు.
చూసుకుందాం అది. 250?
100 గ్రామ్స్.
ఒకటి నాకి, ఒకటి నాకి, ఒకటి నాకి.
బాగుంది ఇది. అది బాగుంది. దీనికన్నా కాఫీ
అవును, కాఫీ ఫ్లేవర్ ఉంది అది.
చెప్పిండా అన్న.
ఈ స్టోర్లో మనము spices, home made chocolates, body spray, face pack ఇవన్నీ తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి చాక్లెట్స్ అయితే, చాలా టేస్టీ ఉన్నాయి. కొన్ని అయితే తీసుకున్నాం మేము, చూద్దాం. అండ్ ఇక్కడ పర్ఫ్యూమ్స్ కూడా ఉన్నాయి.
ఇందాక స్పైసెస్ది స్టోర్ చూసాం కదా, దాని పక్కనే ఇలా ఒక స్టోర్ ఉందన్నమాట. నాకు పోగానే ఈ బ్యాగ్ చాలా బాగా నచ్చేసింది. ఇంకా అది మాత్రం చాలా కాస్ట్ చెప్పినారు, అందుకే ఈ పర్పుల్ కలర్ బ్యాగ్ తీసుకున్నా.
పర్పుల్ అదే బాగుంది.
ఏదేదో
కితా కాతా?
350.
మేమైతే ఇప్పుడు నిసర్గ ధామకు వచ్చినాం. ఇక్కడ అడల్ట్స్కి ఏమో 80, చిల్డ్రన్స్కి ఏమో 10, చిల్డ్రన్స్కి 10, చిల్డ్రన్స్కి ఏమో 40 రూపీస్.
40 రూపీస్.
చూద్దాం ఎట్లుంటుందో, దానికి వర్తా లేదా అని నేను చెప్తా మీకు. చూపించిందక్క టికెట్ చూపి.
ఏ అక్కడ చూడు కింద
పెట్టాల్సిందే కావాలా ఇట్లా. ఏ నడురి నడురి నడురి, ఊపిరి ఊపిరి ఊపితేనే మంచిగా ఉంటుంది.
వద్దురా, ఊపకురా. తీరా వీడియో.
ఫోన్ జారుతుందంట పడరాల.
నా ముఖం కనిపిస్తుందా?
కనిపిస్తుంది, నీ ముఖమే తీస్తున్నా.
నువ్వు దూరం ఉండరా జరా. పానీ కిట్లా క్లియర్ అవుతుంది. देखो कितना ఇది మాత్రం చాలా అంటే చాలా బాగుంది. బోటింగ్ చేద్దామా? వెరీ మచ్ ఎక్సైటెడ్. ఈడ కూడా బాగుంది ప్లేస్ చూడ్డానికి. ఇప్పుడు మనం బోటింగ్ చేద్దాం.
చేద్దాం చేద్దాం అక్క.
చేద్దాం అక్క బోటింగ్, చిన్నక్క బోటింగ్ బోటింగ్ చేద్దాం ఇప్పుడు. Let's go.
యాక్చువల్గా మేము బోటింగ్ చేద్దాం అనుకున్నాం, కానీ అక్కడ చాలా పెద్ద లైన్ అయిపోయింది. ఇంకా దాన్ని చూసి మేమైతే రిటర్న్ వచ్చేసినాం.
ఇంకా మేము నిసర్గధామ చూసేసి ఇంకా స్టార్ట్ అయితే అవుతున్నాం, వేరే ప్లేస్కి వెళ్తున్నాం ఇప్పుడు. ఇది కావేరీ రివర్. ఇక్కడ బోటింగ్ అయితే అవుతుంది, కానీ మేము బోటింగ్ చేయలేదు.
ఎందుకంటే చాలా ప్లేసెస్ ఉన్నాయి కూర్గులో.
ఇంకా చూడాలి,
ఇక్కడే టైం వేస్ట్ అయితే వేరే ప్లేసెస్ చూడలేము. ఈరోజు వన్ డే ట్రిప్ అంటే వన్ డేలో కవర్ చేద్దాం అనుకున్నాం.
కవర్ చేయాలి.
ఎందుకంటే నైట్కి మళ్ళీ వేరే డెస్టినేషన్కి వెళ్ళాలి కాబట్టి మేము అన్ని అట్లా అట్లా టచ్ చేస్తున్నాము. ఫుల్ ఫ్లెడ్జ్గా అయితే
చూసేసి వెళ్ళిపోతున్నాం, అలా విజిట్ అయ్యి వెళ్ళిపోతున్నాం.
దీనికి ఎంట్రీ టికెట్ ఉంది.
80 rupees
for adult, 40 rupees for
children.
తినేద్దామని చూస్తున్నాం.
So next place లో కలుద్దాం.
లేపితే లేదు.
మేము లంచ్ చేయడానికి వచ్చినాం, తినడానికి. ఇక్కడ ఏదో చిన్న రెస్టారెంట్ ఉంది, రెస్టారెంటే తిని ఇంకో ప్లేస్కి స్టార్ట్ అవ్వాలి. వెజ్ ఓన్లీ, మేము వెజ్ ఈరోజు. అన్న వాళ్ళు ఓన్లీ నాన్ వెజ్. చికెన్ అటు
ఎందుకురా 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 మా మధ్య కూర్చుంటావు?
నాకైతే ఇక్కడ ఫుడ్ అస్సలు నచ్చలేదు. ఇంకా ఏదో తినాలని తింటున్నా, ఏదో కొంచెమన్నా కడుపులో ఉండాలని.
ఫోన్ లో ఛార్జింగ్ అయిపోయింది.
ఏడుస్తుండు.
Cocomelon.
The wheels on the bus go round and round, round and round,
round and round. The wheels on the bus go round and round,
all through the town.
మాకు ఒకటి ఒకటి వచ్చి అదేంటంటే baby shark do do baby shark do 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 baby shark do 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 baby shark, mommy shark do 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 mommy shark do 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 mommy shark do do mommy shark.
ఇప్పుడు ఆపేద్దాం, ఏం చేస్తారు చూద్దాం.
పాడాలా? పాడాలంట.
పాడాలా?
పాడాలా? పాడాలా? పాడాలా? వద్దా?
వద్దంట అమ్మాయి.
యాక్చువల్గా మేము ఎలిఫెంట్ ఇక్కడ పార్క్కి వచ్చినాం, కానీ ట్యూస్డే రోజు ఎలిఫెంట్ పార్క్ ఉండదంట. అంటే ఎలిఫెంట్ ని చూపియారంట, ఓన్లీ రాఫ్టింగే ఉంది. అది మేము మాకు అంత ఇంట్రెస్ట్ లేదు. అందుకే ఇప్పుడు ఇంకో వేరే ప్లేస్ కి వెళ్తున్నాం, చూద్దాం.
నేను అనుకున్నా
వాటర్ ఫాల్స్ కి వెళ్దాం అనుకుంటున్నాం, చూద్దాం అక్కడికి వెళ్ళి చెప్తాం మీకు.
వేసుకున్నా మంచిగా చేద్దాం అనుకున్నా.
బాగుందా?
యూట్యూబ్ ఉందా?
చిన్నక్క టేస్ట్ కూడా చేయొచ్చు ఈడ.
టేస్ట్ కన్నా
ఈడ ఇంత పెద్ద చాక్లెట్ బార్ ఓన్లీ 200 రూపీస్. చాక్లెట్ ఉంది అండ్ మిల్క్ చాక్లెట్.
ఇది మిల్క్ చాక్లెట్ కాదు, ఇది
ఏది? 200, 200, 250.
బాగుంది.
డిస్కౌంట్ అయింది.
నేను చిన్న చాక్లెట్ పిచ్చోళ్ళం.
అందుకని ఇది డార్క్ చాక్లెట్ నాకు పెద్దగా ఇష్టం ఉండదు, బట్ బాగుందా?
బట్ బాగుంది ఈడ. చేదుగా లేదు.
ఇది తాగని మీరు అందరు.
ఫుడ్ ఎర్రచందనం.
అవునా?
అవును, అక్కడే చూడు, చెట్లు చూపిస్తాను మీకు.
శాండిల్వుడ్. విండో తీసుకోవచ్చా? విండో తీరా. అవును, విండో.
ఇంకా ఫైనల్ గా మేమైతే అభయ్ వాటర్ ఫాల్స్ కి అయితే వచ్చేసాం. ఇంకా 6 కి అయితే ఇక్కడ క్లోజ్ చేస్తారు. ఇంకా 6 కి ఇంకా 10 మినిట్స్ ఉందంటే ఇంకా మేమైతే తొందరగా టికెట్స్ తీసుకొని మేమైతే రన్ చేసుకుంటూ వెళ్ళిపోయాం.
చాలా బాగుంది. ఈ వాటర్ ఫాల్స్ దగ్గర అందరు వెళ్ళిపోయినారు, జస్ట్ మేము మాత్రమే ఉన్నాం. వాటర్ సౌండ్ వినిపిస్తుందా మీకు? చాలా అంటే చాలా బాగుంది. కానీ చలి పెడుతుంది. వాళ్ళకి అడుగుదాం ఎక్స్పీరియన్స్.
ఫోటోస్ వీడియోస్ తీసుకుందామని ఇక్కడ ఆగినాం.
ఇగో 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 ఇగో.
ఎంత బాగుందో అసలు నిజంగా. నేను ఇది కదా నాకు కావాల్సింది.
యా, ఎవరు లేరు, మేము మాత్రమే ఉన్నాం, మేమే ఉన్నాం, ఎవరు లేరు, మేము మాత్రమే ఉన్నాం.
ఫైనల్లీ ట్రిప్
ఇప్పుడు స్టార్ట్ అవ్వాలన్నమాట. లాస్ట్ వచ్చింది మేమే. అంటే అక్కడి నుంచి మొత్తం ఎంజాయ్ చేసి వచ్చినాం. ఫుల్ మస్త్ అంటే మస్తు మంచిగా ఉంది. వర్త్ వర్మ వర్త్ అనేలాగా మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేసాం. ఇప్పుడు నెక్స్ట్ మేము వేరే ప్లేస్కి వెళ్తున్నాం, ఆ ప్లేస్ కూడా మీకు చూపిస్తా. ఇప్పుడు ఇక్కడైతే ఎవ్వరు లేరు, మా కార్ తప్ప. ఇప్పుడు స్టార్ట్ అయ్యి వెళ్ళిపోవాలన్నమాట. Let's go.
ఇంకా వాటర్ ఫాల్స్ నుంచి ఇంకో ప్లేస్ అని చెప్పిన కదా, ఇప్పుడైతే మేము రాజా సీట్ అనే ప్లేస్ కి వెళ్తున్నాం. ఇక్కడ కూడా బాగా జనాలు ఉన్నారు. అండ్ ఏడికి పోయినా ఈ స్కూల్ పిల్లలు మాత్రం మాకు తగులుతూనే ఉన్నారు. ఒక్క స్కూల్ అని కాదు, చాలా స్కూల్స్ ట్రిప్ కి వచ్చినాయి. సో ఎక్కడ పోయినా వాళ్ళే అడ్డం వస్తున్నారు మాకు. ఏదో పెద్ద ఎగ్జైట్మెంట్ తో పోయినాం కానీ అక్కడైతే ఏం లేదు, చీకటి కావడం వల్ల అసలు ఏం కనిపించట్లేదు. మేబీ మార్నింగ్ బాగుంటదేమో ఇక్కడ. ఇదిగో ఇక్కడే చూస్తున్నారు కదా, దీన్నే రాజా సీట్ అంటారు. ఇంకా బోరింగ్ గా ఉంది, వెళ్ళిపోదాం అనే టైంకి ఇలా వాటర్ అయితే పెట్టారు. చూడ్డానికి చాలా కలర్ఫుల్ గా చాలా బాగుంది కదా. ఇలా వెళ్తున్నాం, అప్పుడే వాటర్ స్టార్ట్ అయిపోయింది.
31 కాదు, 78.
అయిపోయింది. ఇప్పుడైతే మేము మళ్ళా వేరే దగ్గరికి స్టార్ట్ అవుతున్నాం. అంటే ఇప్పుడు రూమ్స్ తీసుకొని అక్కడ పడుకొని మళ్ళీ రేపు వేరే ప్లేస్కి వెళ్తాం.
మేమైతే కూర్గులో ఉన్న ప్లేసెస్ అన్నీ చూసేసి ఇంకా మేమైతే కుక్కి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళడానికి ఇక్కడికైతే వచ్చేసాం. అంటే ఇక్కడ దగ్గరలో రూమ్ అయితే తీసుకున్నాం. చాలా లగ్జరీగా చాలా బాగుంది. అంటే ఈ 2 డేస్ రూమ్ కంటే ఈ రోజు రూమ్ బాగుంది. అక్క లైట్ ఏవా ప్లీజ్ అక్క.
ఈ రోజు అంటే ఇప్పుడు తీసుకున్న రూమ్ చాలా బాగుంది, చాలా బెటర్ వాటికంటే. రేపు అన్నదానం కూడా ఉంటుందంట గుడిలో. సో ఫస్ట్ టైం నేను కుక్కి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి రావడం, చాలా ఎక్సైటెడ్గా ఉన్నా. మీకు కూడా వీడియో చూపిస్తా, అది నేను నెక్స్ట్ వ్లాగ్లో అప్లోడ్ చేస్తా. ఇప్పుడైతే ఈ వీడియో ఇంతే. మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. అండ్ ఈ వీడియోస్ ఎలా అనిపించాయో కామెంట్ చేసి చెప్పండి. Bye bye.